Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అసలు మాట అనే కడుపుబ్బ నవ్వించే కామెడీ కథ ఒకటి చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊళ్ళో అందరూ పొగిడే ఒక ఘన ప్రజ్ఞావంతుడు ఉండేవాడు. ఊర్లో ఎవరికైనా చత్వారం వస్తే వారికి కళ్ళద్దాలను సమకూర్చడంలో అతను చాలా సమర్థుడని, ఎంతో తెలివిమంతుడని గొప్ప పేరును అతను సాధించాడు. ఆ పేరు అతనికి చాలా కాలం నుండే ఉంది. చదవడం ఒకవేళ కష్టం అయితే మీకు సులువుగా చదివే చదివే సదుపాయం నేను ఇస్తాను అని ఒక పెద్ద బల్ల రాయించుకొని ఒక షాప్ పెట్టి ఆ బల్లని ఆ షాప్కి వేలాడదీయించాడు. ఎవరైనా చత్వారం సమస్యతో చదవలేక తన దగ్గరకు వస్తే వారికి అవసరమైన కళ్ళద్దాలను సరిగ్గా అందించి వారి మెప్పు పొందేవాడు. ఇలా ఉండగా ఒక రోజున ఒక వెర్రి వెంగళప్ప ఆ వీధిన పోతూ ఉన్నాడు. చూస్తూ చూస్తూ అక్కడ పక్కనున్న వాళ్ళని ఇదేమి దుకాణం అని అడిగితే వాళ్ళు చెప్పారన్నమాట, ఇది ఒక చత్వారం దుకాణం. అంటే ఒకవేళ మీకు కళ్ళు సరిగ్గా కనిపించకపోతే మీ కా మీ చత్వారానికి సరిపడా అద్దాలను అతను ఇచ్చి మీరు చదివేలా అతను చేయగలడు అని చెప్పి చెప్పారన్నమాట. దీంతో అతను తిన్నగా ఆ లోపలికి వెళ్ళాడు. ఇక్కడ చదివే సదుపాయం కల్పించింది మీరేనా అని అక్కడ ఉన్న ఆ తెలివైన వ్యక్తిని అడిగాడు. అందుకు ఆ తెలివైన వ్యక్తి, అయ్యో దానికేం కర్మ, మన పనే అది, రండి మిమ్మల్ని ఒక్క క్షణంలోనే ఎంత చిన్న అక్షరాలైనా చదివేలా చేస్తాను అని చెప్పి లోపలికి తీసుకెళ్ళిపోయి కూర్చోబెట్టాడు. ముందుగా లేత అద్దాల జోడునొకటి అమర్చి చేతికి ఒక పుస్తకాన్ని ఇచ్చాడు. ఇవేమైనా మీకు కనిపిస్తున్నాయా, సులువుగా చదవగలుగుతున్నారా అని అడిగాడు. అందుకు అతను చూసి, ఇవేమీ నాకు కనిపించట్లేదు, నేను చదవలేకపోతున్నాను, వీటిని నేను చదవలేకపోతున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత కొంచెం ముతకగా ఉండే పెద్ద అద్దాలు ఇచ్చి ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు. ఎప్పట్లానే ఉంది, ఇప్పుడు కూడా నాకు చదవడానికి అవ్వట్లేదు, నేను చదవలేకపోతున్నాను అని ఆ వెంగళప్ప అన్నాడు. అయితే ఇక మీ చత్వారానికి భూతద్దం తప్ప ఇంకా వేరే అద్దం ఏదీ పనికిరాదు అని చెప్పి ఒక పెద్ద సైజు అద్దాలున్న కళ్ళజోడు అతనికిచ్చి ఇవి పెట్టుకొని ఒకసారి చదవండి అన్నాడు. అయ్యో, ఇంతకు ముందు కంటే ఇప్పుడు మరీ అయోమయంగా అయిపోయింది పరిస్థితి, ఇంతకు ముందన్నా కంటికి కొంచెం అక్కడక్కడైనా కనిపించేలా ఉంది అని చెప్పి అన్నాడు. దానికి అతను ఆశ్చర్యపోయి నిదానంగా అడిగాడు, ఏంటి బాబు అసలు ఏంటి మీ సమస్య అంటే, అప్పుడు అతను చాలా తాపీగా తాను గుడ్డివాణ్ణి కాదని, తనకి చదువు రాదని చెప్పాడు. అయితే అయ్యా ఎందుకయ్యా మరి మీరు నా దుకాణానికి వచ్చారు అంటే, నాకే చదువు వస్తే మీ దుకాణానికి ఎందుకు వచ్చి ఎంతసేపు మీతో ఎందుకు సమయం వెచ్చిస్తాను అని చెప్పి అతను అన్నాడు.
అయితే చదువురాని వారికి చదువు చెప్పే సౌకర్యం ఏది తన దగ్గర లేదని చెప్పి ఆ యజమాని అతనికి సెలవిచ్చినప్పుడు, అయితే ఉండండి, నన్ను మోసం చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తా అని చెప్పి ఆ వెంగళప్ప లేచి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.